శ్రీకృష్ణ భగవానుడు అని చెప్పి బైబిల్ రెఫరెన్స్తో నేను రుజువు చేశాను. నీకులాగా బైబిల్లో నాకు అట్లా తోచింది, నాకు అలా అర్థమైందని చెప్పలే నేను. బైబిల్ రెఫరెన్స్లు ఇచ్చి ఈ రెఫరెన్స్ల ప్రకారం యేసు ఆరాధించినటువంటి ఆ తండ్రి శ్రీకృష్ణుడు అని నేను రుజువు చేశాను. ఈ విషయం నువ్వు తప్పని రుజువు చేస్తే 10 లక్షల ప్రైజ్ మనీ కూడా ఉంది. నీకులాగా పుస్తకాలు రాసి ఛాలెంజ్లు చేసి పారిపోయే రకం కాదు నేను. నేను పుస్తకాలు రాయడం కాదు, ఛాలెంజ్లు చేయడం కాదు, దాని మీద నిలబడతాను. ఆల్రెడీ డిబేట్ కూడా చేశాను ఈ పుస్తకం మీద. మీ జాన్ రాజ్ అని ఆయన డిబేట్ చేస్తాను వచ్చి ఒక రోజు చేసి, 2 రోజులు చేసి, మూడో రోజు పారిపోయాడు, మధ్యలో వదిలేసి పారిపోయాడు. కాబట్టి డిబేట్ అంటే మనం ఛాలెంజ్లు చేసినా వాళ్ళు ఛాలెంజ్లు చేసినా మధ్యలో వదిలేసి పారిపోయేది పాస్టర్లే. ఎందుకంటే వాళ్ళ దగ్గర విషయం ఉండదు కనుక, వాళ్ళు చెప్పేదానికి బైబిల్ సపోర్ట్ చేయదు కనుక. బైబిల్లో ఒకటి ఉంటుంది, వీళ్ళు చెప్పేది ఒకటి. అందుకే డిబేట్లు మధ్యలో వదిలేసి పారిపోయిన చరిత్ర పాస్టర్లకే ఉంటుంది, ఇంకెవరికే ఉండదు. మీ చరిత్ర మొత్తం తిరిగేసుకోండి, అర్థమైందా? కనుక తాతయ్యకి నేను ఛాలెంజ్ చేస్తున్నాను.